Welcome to Nalla News Channel. Gachibowli స్టేడియంలో ఈరోజు ఇన్సిగ్నెస్ స్కూల్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన స్పోర్ట్స్ అథార్డన్ కార్యక్రమంలో పాల్గొని చిన్నారుల స్పోర్ట్స్ ప్రదర్శనను అభినందించారు Serilingampally Congress party incharge contested M L A V Jagadish Goud. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి పాఠశాలలో చిన్నతనం నుంచే విద్యార్థులకు నాణ్యమైన విద్యతో పాటు అన్ని రంగాలలో రాణించేలా ప్రతి విద్యా సంస్థలు ముందడుగు వేయాలని, దేశానికి వన్నె తెచ్చేలా విద్యార్థులను తీర్చిదిద్దాలని ఇలాంటి గొప్ప కార్యక్రమాన్ని నిర్వహించిన నిర్వాహకులను అభినందించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల చైర్మన్, యాజమాన్యం, నాయకులు తదితరులు పాల్గొన్నారు. అదేవిధంగా శేర్లింగంపల్లి నియోజకవర్గంలోని ప్రతి డివిజన్లో నెలకొన్న సమస్యలని అధికారుల దృష్టికి తీసుకువెళ్లి వాటి పరిష్కారం దిశగా ముందుకు వేస్తానని తెలిపారు. Serilingampally Congress assembly incharge contested M L A Jagadish Goud మాట్లాడుతూ శేర్లింగంపల్లి నియోజకవర్గ పరిధిలోని గచ్చిబౌలి డివిజన్లో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను స్థానికంగా పర్యటించి ప్రజల వద్దకే వెళ్లి తెలుసుకొని వెంటనే ఫోన్లో అధికారులకు సమస్యలను వివరించి వాటి పరిష్కారానికి అధికారులు సహకరించాలని ముందడుగు వేయవలసిందిగా కోరారు జగదీశ్వర్ గౌడ్. శేర్లింగంపల్లి నియోజక పరిధిలోని పలు ప్రాంతాలకు చెందిన ప్రజలు, అనేక బస్తీ కాలనీ సభ్యులు, పార్టీ శ్రేణులు ఈ రోజు నల్లగండ్ల గ్రామంలోని Serilingampally Congress party incharge contested M L A కార్యాలయంలో మర్యాదపూర్వకంగా కలవడం జరిగింది. ఈ సందర్భంగా స్థానిక ఉన్న సమస్యల పరిష్కారానికి కృషి చేస్తారని తెలిపారు.